Parliament ఎన్నికల ఆఖరి దఫా పోలింగ్ 1వ తేదీ జరుగుతుంది. రేపటితోటి ప్రచార కసరత్తు కూడా ముగుస్తుంది. 4వ తేదీ కౌంటింగ్ ఫలితాలు వెల్లడి. ఆ తర్వాత వచ్చినటువంటి స్థానాలను బట్టి, బలాబలాలను బట్టి ఓ వారం 10 రోజుల్లోనూ, ఓ నెల రోజుల్లోనూ నూతన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేస్తుంది. ఈ మధ్యకాలం ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నాటి నుంచి నూతన ప్రభుత్వం ఏర్పాటయ్యేంత వరకు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆపద్ధర్మ ప్రభుత్వాలుగా పిలుస్తాం. అటువంటి ఆపద్ధర్మ ప్రభుత్వాలకి కీలకమైనటువంటి విధాన నిర్ణయాలు తీసుకునే అధికారం ఉండదు, అవకాశం ఉండదు. రాజ్యాంగం ఆ రకమైనటువంటి వెసులుబాటు ఇవ్వలే. కానీ దానికి విరుద్ధంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అకస్మాత్తుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నికల వేడి నుంచి ప్రచారానికి కూడా వెళ్లకుండా కేబినెట్ సమావేశం జరిపి ప్రభుత్వ రంగ ఆస్తులు అమ్మేయడానికి కొన్ని తీర్మానాలు చేశారు. ఇవాళ పత్రికల్లో మీరు అందరూ చూసే ఉంటారు. మనందరికీ తెలిసిందే, bjp ప్రభుత్వం తిరిగి అధికారానికి వస్తుంది, మూడో దఫా అధికారానికి వస్తుంది, నెహ్రూ రికార్డును బద్దలు కొడుతుంది అని చెప్పి చెప్తున్నటువంటి వాతావరణంలో ఎన్నికల క్రమం మొదలైంది. మరి ఎట్లయినా సరే అధికారానికి వచ్చేటప్పుడు అర్ధాంతరంగా ఎన్నికల క్రమంలో మధ్యలో ఉండి ఆ దశలోనే ఎన్నికల క్రమం మధ్యలో ఉన్నప్పుడే కేబినెట్ సమావేశం జరిపి అందులోనూ ఒక విధానపరమైన నిర్ణయం చేసి కేంద్ర ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి సంస్థల ఆస్తులు ఓ 25,000 కోట్లు, 50,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఆస్తులు అమ్మేయటానికి నిర్ణయం చేసుకునే అధికారం ఈ ప్రభుత్వానికి, ఆపద్ధర్మ ప్రభుత్వానికి ఎలా ఉంటుంది, ఎందుకు ఉంటుంది, ఈ రాజ్యాంగంలో ఏ ప్రమాణం ప్రకారం, ఏ ఆర్టికల్ ప్రకారం ఈ అధికారం దఖలుపడుతుంది ఎవరికి తెలియదు. అంతేకాకుండా మరో ముఖ్యమైనటువంటి తీర్మానం కూడా చేసింది కేంద్ర ప్రభుత్వం. దేశమంతా ఎన్నికల క్రమంలో ఉంటే, ఇప్పుడు గతంలో మనం చూసాము, దేశమంతా కరోనా టైంలో ఉండి ఎవరికి వాళ్ళు ఇళ్లలో గప్పుచెప్పున ఉండి ప్రాణాలు అరచేతిలో పట్టుకుని బ్రతుకు జీవుడు అని చెప్తే కాలం వెళ్ళబుస్తున్నటువంటి సమయంలో ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తుల మానిటైజేషన్, ద్రవీకరణ, మానిటైజేషన్ కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం తెరదీసింది. జాతీయ రహదారులు, వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఆస్తులు, ఓడరేవులు, విమానాశ్రయాలు మొత్తం గుండెకొత్తగా అమ్మేయటానికి ఒక విధానాన్ని రూపొందించింది. ఇప్పుడేమో దేశమంతా ఎన్నికల క్రమంలో హోరాహోరీ పోరాటంలో మునిగుంటే bsnl ఆస్తులు అమ్మేయటానికి తీర్మానం చేశారు. ఇది ప్రభుత్వం యొక్క శైలి మనకు కనిపిస్తుంది. అంతకంటే ముఖ్యమైనటువంటి ఒక నిర్ణయం కూడా జరిగింది. అది కేంద్ర parlement భవనానికి సంబంధించినటువంటిది. మనందరూ తెలుసు, parlement మన రాజ్యాంగం ప్రకారం న్యాయ వ్యవస్థ, శాసన కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ, ఈ మూడు భారత ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే మూడు స్తంభాలైతే స్వేచ్ఛగా పనిచేయగలిగినటువంటి పత్రికా రంగం నాలుగో స్తంభంగా చెప్పుకుంటూ వస్తున్నాం. అటువంటి parlement భవనం నిర్వహణ ఏ రాజకీయ ప్రలోభాలకి, విధానాలకి, ప్రభుత్వాల ఇష్టాయిష్టాలకి అతీతంగా స్వతంత్రంగా ఉండేటట్టుగా రాజ్యాంగం స్పష్టమైనటువంటి విధి విధానాలు రూపొందించింది. parlement విధి విధానాలు, parlement నిర్వహణతో సంబంధించినటువంటి విధి విధానాలు అంటే పార్లమెంట్లో సమావేశాల నిర్వహణ మాత్రమే కాదు, parlement భవనాన్ని కాపాడటం, ఆ parlement పరిధిలో ఉన్నటువంటి సిబ్బందికి, ఉద్యోగులకి, అట్లాగే ఉద్యోగేతర సిబ్బందికి, ఉద్యోగస్తులకి, వాళ్లతో పాటు ఎంపీలకి, parlement సందర్శించే మాజీ ఎంపీలకి, వీళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా parlement సచివాలయం పైనే ఉంటుంది. దానికోసమే parlement సచివాలయానికి ప్రత్యేకమైనటువంటి పరీక్షలు కూడా జరుగుతాయి. మనందరికీ తెలిసింది Telangana public service commission, Andhra Pradesh public service commission, union public service commission లాగా పార్లమెంటరీ సెక్రటేరియట్ సర్వీస్కి సపరేట్ పరీక్షలు జరుగుతాయి. ప్రత్యేకమైనటువంటి పరీక్షల ద్వారానే అక్కడ అధికారుల నియామకం జరుగుతుంది. అంత విలక్షణమైనటువంటి స్థానాన్ని పార్లమెంటుకి భారత రాజ్యాంగం కేటాయించింది. దాంట్లో భాగంగా parlement సెక్యూరిటీ సిస్టమ్కి మరో విలక్షణమైనటువంటి చరిత్ర కూడా ఉంది. స్వాతంత్రోద్యమ కాలంలో ఇప్పుడు మనం parlement అనుకున్నటువంటి బిల్డింగ్ ఆ రోజు సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ. ఆ సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించినటువంటి రోజువారీ భద్రతా వ్యవహారాలు సాధారణ పరిపాలనా విభాగంలో భాగంగా ఉండేవి. కానీ 1929లో భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్ విజిటర్స్గా వెళ్ళి కేంద్ర వలస పాలనా ప్రభుత్వం, వలస ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని ప్రజా వ్యతిరేక చట్టాలని అడ్డుకునే ప్రయత్నంలో స్మోక్ బాంబు వేసి తమ నిరసన వ్యక్తం చేస్తారు. అప్పటి నుంచి ఈ మొత్తంగా పార్లమెంటరీ సెక్యూరిటీ సిస్టమ్ మొత్తాన్ని మార్చేసి కేంద్ర ప్రభుత్వం ఒక స్వతంత్రమైనటువంటి సంస్థ చేతుల్లోకి పెడుతుంది. ఇది అప్పుడే వాచ్ అండ్ వార్డ్ సిబ్బంది అనే ఓ పద్ధతి, వ్యవస్థ ఉనికిలోకి వచ్చాయి. దాదాపుగా 1929 నుంచి 2024 వరకు, అంటే దాదాపు దగ్గర దగ్గరగా 100 సంవత్సరాలు, 94 సంవత్సరాలు, 96 సంవత్సరాల చరిత్ర పార్లమెంటరీ వాచ్ అండ్ వార్డ్ సిబ్బందికి, ఆ వ్యవస్థకి. 2001 డిసెంబర్ 13 వరకు ఇదే వ్యవస్థ ఎటువంటి దేశవ్యాప్తంగా parlement పక్కనే ఉన్నటువంటి బోట్ క్లబ్ మైదానంలో కొన్ని లక్షల మందితోటి, అటువైపు బోట్ క్లబ్ మైదానంలోనూ ఇటువైపు జంతర్ మంతర్లోనూ కొన్ని లక్షల మంది ప్రజలు తమ తమ అభిప్రాయాలు వ్యక్తం చేయడానికో, నిరసన వ్యక్తం చేయడానికో, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించడానికో సమీకరించబడుతున్నటువంటి తరుణంలో కూడా parlement భవనానికి వచ్చినటువంటి ముప్పు ఏది రాలేదు. కానీ 2001 డిసెంబర్ 13వ తేదీన ఉగ్రవాదులు పార్లమెంట్లోకి చొరబడి ప్రవేశించి బాంబు పేలుళ్ళకి పాల్పడిన తర్వాత ఇంకా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకని దాన్ని వాచ్ అండ్ వార్డ్ సిబ్బందిని ఇంకొంచెం మరింత సాయుధ శిక్షకులుగా శిక్షణ కూడా ఇచ్చి వాళ్ళకి పార్లమెంటరీ సెక్యూరిటీ సర్వీసెస్ అని చెప్పి ఒక కొత్త పేరుతోటి మరింత మెరుగైనటువంటి శిక్షణ నైపుణ్యాలతోటి పార్లమెంటరీ రక్షణ సిబ్బందిని ఏర్పాటు చేశారు. కానీ తాజాగా మే 20వ తేదీన కేంద్ర ప్రభుత్వం చడీచప్పుడు కాకుండా ఈ parliamentary building, parliament building, central secretariat, దాని చుట్టూ ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు, వీటన్నిటి నిర్వహణని సిఐఎస్ఎఫ్కి అప్పగించడానికి తీర్మానం చేసేసింది. సిఐఎస్ఎఫ్ అంటే మనం చూస్తూ ఉంటాం, వివిధ ప్రభుత్వ శాఖలకు వెళ్ళేటప్పుడు ఆ గేట్ దగ్గర గన్లు పట్టుకొని ఉంటారు, యూనిఫామ్, మిలిటరీ, పారామిలిటరీ యూనిఫారంలో ఉంటారు. అట్లాగే విమానాశ్రయాల్లోనూ ఇప్పుడు తాజాగా కొన్ని కొన్ని సెలెక్టెడ్ రైల్వే స్టేషన్స్లలో కూడా సిఐఎస్ఎఫ్ పారామిలిటరీ బలగాలు మోహరించి ఉంటాయి, మనకు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి పారామిలిటరీ సిబ్బందికి పూర్తిగా parlement నిర్వహణ అంటే రోజువారీ పార్లమెంటరీ కార్యకలాపాలు మాత్రమే కాదు, పార్లమెంటరీ రక్షణ మొత్తం parlement సెక్రటేరియట్లో జరగాల్సినటువంటి పనులన్నింటి మీద పహరా కాసేటట్టుగా సిఐఎస్ఎఫ్ సిబ్బందికి అప్పగించడం అనేది దేశవ్యాప్తంగా పరిశీలకుల్ని ఆందోళనలో నెడుతోంది. అదేవిధంగా అనేక ప్రశ్నలు కూడా ముందుకు తెస్తుంది. ఎప్పటి వరకు దానికి కారణం ఏం చెప్తున్నారు? మొన్న డిసెంబరు 2023లో ఓ ఇద్దరు ముగ్గురు విజిటర్స్ గ్యాలరీ నుంచి కిందకు దూకి తమ నిరసన వ్యక్తం చేయడానికో, లేదంటే పేపర్లలో పతాక శీర్షికలు ఎక్కడానికో, మీడియాలోకి రావడానికో బీజేపీ ఎంపీ వాళ్ళు ఇచ్చినటువంటి గేట్ పాసులు తీసుకొని వచ్చినటువంటి యువకులు వాళ్ళు. దాంతో ఆ పార్లమెంటరీ సెక్యూరిటీ సిస్టమ్ సరైనటువంటి రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయలేకపోతుందని చెప్పి ఒక సాకును చూపిస్తూ మొత్తం పార్లమెంటరీ బిల్డింగ్ని పారామిలిటరీ దళాలకు అప్పగించేశారు. ఒక వారం రోజుల్లో ఎన్నికల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావాల్సినటువంటి పరిస్థితి. అంతకుముందు ఉన్నటువంటి parliamentary watch and ward system లేదంటే పార్లమెంటరీ సెక్యూరిటీ సిస్టమ్కి పాత గెలిచినటువంటి అభ్యర్థులు ఎవరు, ఎంపీలు ఎవరు, మాజీ ఎంపీలు ఎవరు, ఏ ఏ సందర్భాల్లో వస్తారు, అవన్నీ కూడా ఒక ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా రోజువారీ కార్యకలాపాలు నడిపే విధంగా పార్లమెంటరీ సెక్యూరిటీ సిస్టమ్ని రూపొందించుకున్న 100 ఏళ్ల పాటు దాంతో ఆ విధానంలో parliament బిల్డింగ్ వాళ్ళ సంరక్షణలో నడుస్తూ వచ్చింది. ఇప్పుడు ఒక అకస్మాత్తుగా ఈ పార్లమెంటరీ సెక్యూరిటీ సిస్టమ్ కాస్త సిఐఎస్ఎఫ్ పారామిలిటరీ బలగాల చేతికి వెళ్ళింది. పారామిలిటరీ బలగాలు అంటే మనకు తెలుసు, వాళ్ళు రొటేషన్ మీద మారుతూ ఉంటారు. ఒక బెటాలియన్ ఈరోజు పహారా కాస్తే ఎయిర్పోర్ట్లో మరొక బెటాలియన్ నెల రోజుల తర్వాత పహారా కాస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి సిఐఎస్ఎఫ్ వ్యవస్థలో ఎవరు ఎంపీ, ఎవరు ఎంపీ కాదు, ఎవరు మాజీ ఎంపీ, ఏ టర్మ్ ఎన్నిక లోక్సభలో, ఏ టర్మ్ రాజ్యసభలో ఎన్నికయ్యాడు, వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని వాళ్ళ ముఖాలని వాళ్ళ వివరాలన్నింటినీ సమర్థవంతంగా జ్ఞాపకం పెట్టుకొని వాళ్ళ రాకపోకలకు ఎటువంటి అంతరాయాలు కలిగించకుండా ఉండగలిగినటువంటి సామర్థ్యం సిఐఎస్ఎఫ్ సిబ్బందికి ఉంటుందా, సిఆర్పిఎఫ్ ఉంటుందా? వాళ్ళందరూ మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి పద్ధతుల్లో బయట జరుగుతున్నటువంటి అల్లర్లని మాబ్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి టెక్నిక్స్ వాటిల్లో నైపుణ్యం పొందినటువంటి సిబ్బంది, పారామిలిటరీ సిబ్బంది. ఇది parlement అనేది మాబ్ మేనేజ్మెంట్తో సంబంధం లేని విషయం. శాసనాలకే భారత రాజ్యాంగం ఆదేశించిన ప్రధానమైనటువంటి కర్తవ్యాల్లో చట్టాలు రూపొందించడానికి, ఈ దేశం యొక్క బాగోగుల గురించి చర్చించడానికి ఏర్పాటైనటువంటి వేదిక. అటువంటి వేదికని ఈ మాబ్ మేనేజ్మెంట్ టెక్నిక్లో నైపుణ్యం సాధించినటువంటి సిఐఎస్ఎఫ్కి, సిఆర్పిఎఫ్ లాంటి వాళ్ళకి అప్పగించడం అంటే మన దేశం కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి భారత modi ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత అనేక రంగాలు, అనేక వ్యవస్థలు, అనేక సంస్థలని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి, తనకు అనుకూలంగా మార్చుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆయా సంస్థలకు ఆర్బీఐ లాంటిది కానీ, సిబిఐ లాంటిది కానీ, ఈడీ లాంటిది కానీ వాళ్ళకు ఉన్నటువంటి నిష్పక్షపాతంతో కూడినటువంటి పని విధానం స్థాయిలో, దశలో, స్థితి నుంచి పూర్తిగా ప్రభుత్వ ఏజెంట్లుగా పనిచేసే స్థితికి నెట్టబడ్డాయి. వాళ్ళ స్వయం ప్రతిపత్తిని కోల్పోయినటువంటి సందర్భాలు అనేక సంస్థలు ఎదుర్కొంటున్నాయి. ఈ తాజా పరిణామం parlement యొక్క స్వయం ప్రతిపత్తిని చరిత్ర పుటలకి అంకితం చేస్తున్నటువంటి చేయాలన్న bjp వ్యూహంలో భాగంగానే మనం చూడాలా అన్నది దేశం ముందున్నటువంటి ప్రధానమైన సమస్య.